ప్రభుత్వం తాజాగా కరువు మండలాలను ఓవరాల్గా తీవ్ర కరువు మండలాలు 37, మధ్యస్థవి 14 అని 6 జిల్లాల్లో 51 కరువు మండలాలను ప్రకటించుకుంటూ జీవో నంబర్ 3 విడుదల చేసింది. అదేంటో కానీ 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ కరువు మండలాలు అనేటివి కూడా కనిపించలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కరువు మండలాలు వచ్చాయి అని వైసీపీ వాళ్ళు కూడా పంచులేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం బై డిఫాల్ట్గా కరువు మండలాలు, కరువు అంటేనే రాయలసీమనే గుర్తొస్తుంది. మీరు ఇప్పుడు తాజాగా ప్రకటించిన లిస్టులో కూడా చూడండి, అన్నీ అవే ఉంటాయి. మరి అక్కడ నీటి అవసరాలు తీర్చొచ్చు కదా అంటే అబ్బే, అండ్ అక్కడ నీటి అవసరాలు తీర్చడం కోసం ఏమైనా ప్రాజెక్టులు చేపట్టినా కూడా ఎందుకో మరి ఈ పాలకులకు అవన్నీ కూడా నచ్చవు. ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, సముద్రం పాలయ్యే నీళ్లు వాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు దానికి శ్రీకారం చుట్టారు, చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చింది, వాటిని ఏమన్నా కనుక ఒక బ్లూ ప్రింట్ కోసం ఏదైనా కనుక ఒక దాన్ని ఏమంటారు కట్టినవి ఏమైనా ఉంటే దాన్ని కూల్చేయాలంటే అక్కడికొకటి ఆపేయాలట. కరువు మండలాలు చూడండి, తీవ్ర కరువు మండలాలేమో 37, మధ్యస్థ కరువు మండలాలేమో 14 అట. ఈ తీవ్ర కరువు మండలాల్లో చూడండి, ప్రభుత్వం గుర్తించిన వాటిలో కర్నూలు జిల్లాలో అస్పరి, కల్లూరు, కర్నూలు రూరల్, కర్నూలు అర్బన్, మధ్యకర, ఓర్వకల్లు, గూడూరు, కోడుమూరు, వెల్దుర్తి మండలాలు. నంద్యాల జిల్లాలో ఏమో కొలిమిగుండ్ల, అనంతపురం జిల్లాలో బెలుగుప్ప, గుంతకల్లు, పెద్దవడుగూరు, తాడిపత్రి, ఎల్లనూరు, యాడికి మండలాలు. శ్రీ సత్యసాయి జిల్లాలో రొద్దం, ఎందుకు అది ఒకటే ఉందా, తలపల లేదా ఫుల్ పంట అంటే విపరీతమైన పచ్చదనం ఉందా, విపరీతమైన కనుక ఏం కరువే లేదా, ఏం గాండ్ల పంట ఏమైంది, తనకల్లు ఏమైంది, చాలా ఉన్నాయి. వీళ్ళు ఇంకేవో దాచిపెట్టినారు. సత్యసాయి జిల్లాలో రొద్దమట. ప్రకాశం జిల్లాలో పుల్లల చెరువు, దోనకొండ, కురిచేడు, మర్రిపూడి, కంభం, తర్లుపాడు, పెదారవీడు, సంతనూతలపాడు, ఒంగోలు, వెలిగండ్ల, బెస్తవారిపేట. కడప జిల్లాలో దువ్వూరు, మైదుకూరు, బ్రహ్మంగారి మఠం, శ్రీ అవధూత కాశీనాయన, కాజీపేట, చాపాడు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, తొండూరు. మధ్యస్థ కరువు మండలాలు కర్నూలు జిల్లాలోని పత్తికొండ, నంద్యాల జిల్లా బేతంచెర్ల, బనగానిపల్లె, సంజామల, ఉయ్యాలవాడ, అనంతపురం జిల్లాలో విడపనకల్లు, సత్యసాయి జిల్లాలో తనకల్లు, ప్రకాశం జిల్లాలో కొనకనమిట్ల, మార్కాపురం, చీమకుర్తి, చంద్రశేఖరపురం, పామూరు, రాచర్ల మండలాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలో మైలవరం మండలాన్ని ప్రభుత్వం కరువు మండలంగా ప్రకటించింది. అన్ని రాయలసీమవే, అన్ని రాయలసీమవే కరువు మండలం. ఇప్పుడు వైసీపీ పంచులు వేస్తుంది, చంద్రబాబు సార్ వచ్చారు, చంద్రబాబు వచ్చారు అంటే కరువు మండలాలు వచ్చేస్తాయి. మొత్తం కరువే. యాడ ఇప్పుడు వీళ్ళు ప్రకటించిన మండలాలు ఏమైనా కనుక రైతులు పొలాలు 3 పువ్వులు 6 కాయలుగా ఉన్నాయా? ఇది వెళ్ళమని చెప్పండి ఇప్పుడు ఆ మిగతా మండలాల్లోకి.
ఇంకా అన్నీ ఎక్కువ ప్రకటిస్తే మరి ఏమో అని చెప్పి తక్కువ ప్రకటించినట్టున్నారు. అన్ని దగ్గరలో అదే పరిస్థితే. ఇంతకు ఇందులో మీ మండలాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. మీ మండలాలు ఏమైనా ఉన్నాయా? అండ్ మీ పూర్తి కరువు మండలాలైనా కూడా ప్రభుత్వం ప్రకటించకుండా ఏమైనా కనుక అలసత్వం ప్రదర్శించిందా? ప్రదర్శించింది. అలా ప్రదర్శించిన వాటిలో మీ మండలం కూడా ఉందా? మెన్షన్ చేయండి మరి చూద్దాం.